కుంభరాశి వారికి జనవరి 31 శనివారం రోజు దినఫలితాల ప్రకారం ఈ రోజు మీ జీవితంలో జరగబోయే ఒక విషయం గురించి ఇప్పుడు చెప్పబోతున్న మాట వింటే నిజంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఈ రోజు మీ జీవితంలో ఒక స్త్రీ ద్వారా మీరు ఊహించని మార్పు, అనుకోని సమాచారం, అనూహ్యమైనటువంటి శుభవార్త లేదా మీ జీవిత దిశనే మార్చే ఒక సంఘటన జరిగే యోగం అయితే కనిపిస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరో మీకు తెలియకపోవచ్చు, కానీ ఆమె మాట, ఆమె నిర్ణయం లేదా ఆమె తీసుకునే ఒక చిన్న అడుగు మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుందండి. కొంతమందికి ఇది ఉద్యోగ విషయంలో కావచ్చు, కొంతమందికి ఆర్థికంగా వచ్చే అవకాశం కావచ్చు, మరి కొంతమందికి బంధాలు దగ్గరయ్యే సంకేతం కావచ్చు, ఇంకొంతమందికి ఆధ్యాత్మికంగా ఒక మలుపు కావచ్చు అనమాట. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ రోజు జరిగే సంఘటనను ముందే తెలుసుంటే ఇది ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేదే అని మీకు మీరే అనుకునే పరిస్థితి వస్తుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇది కేవలం దినఫలితాలు కాదు, మీ జీవితానికి దారి చూపించే ఒక సంకేతమని గుర్తుపెట్టుకోండి. శనివారం శని ప్రభావంతో పాటు దైవ అనుగ్రహం కలిసిన రోజు ఇది. ఈ రోజు మీకు వచ్చే సూచనను నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే అదే మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ప్రారంభం కావచ్చు. కాబట్టి వీడియోని తప్పకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే క్లియర్గా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి, ధనిష్ట నక్షత్రం 3వ పాదం 4వ పాదం, శతభిష నక్షత్రం 1వ పాదం నుండి 4వ పాదం వరకు, పూర్వ భద్రపద నక్షత్రం 1వ పాదం 2వ పాదం 3వ పాదం ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు తప్పకుండా కుంభరాశి వారి కిందకే వస్తారండి. అలాగే కుంభరాశి వారు చాలా లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. బయటకు మాత్రం చాలా కూల్గా కనిపిస్తారు, కానీ లోపల చాలా సెన్సిటివ్ అనమాట. భావాలను వెంటనే బయట పెట్టరు. ఎవరినైనా నమ్మడం పెడితే మాత్రం, అంటే నమ్మకం పెడితే మాత్రం ప్రాణం పెట్టే రకం అనమాట ఈ యొక్క కుంభరాశి వారు. స్వతంత్ర ఆలోచనలను కలిగి ఉంటారండి. ఎవరి ఆధీనంలో ఉండడం అసలు ఇష్టం ఉండదన్నమాట. కొత్త ఐడియాలు కానీ కొత్త దారులు వెతుక్కుంటూ ఉంటారు. అలా సాంప్రదాయం, ఆధునికత కూడా కలిసిన వ్యక్తిత్వంగా కలిగి ఉంటారనమాట. మాట తక్కువగా ఉంటుంది, కానీ పనితనం చాలా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమలో నిజాయితీ ఉంటారు. అట్రాక్షన్ కంటే అటాచ్మెంట్ ఎక్కువగా అనమాట. మోసం చేస్తే జీవితాంతం గుర్తు పెట్టుకునే మనస్తత్వం ఈ యొక్క కుంభరాశి వారిది. కానీ క్షమించడంలో మాత్రం చాలా పెద్ద మనసు అండి. పేరు కన్నా గౌరవం కావాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. డబ్బు కన్నా స్థిరత్వం కావాలని ఆలోచిస్తూ ఉంటారనమాట. తాత్కాలిక విజయం కాదు, దీర్ఘకాల విజయాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున కుంభరాశి వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి, అంటే లక్కీ కలర్ వచ్చేసి light blue colour, sky blue colour, white colour అనమాట. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 4, 8. ఉత్తర దిక్కు మరియు ఈశాన్య దిక్కు, ఈ దిక్కులో ప్రయాణం చేస్తే పని సాఫీగా జరగడం కానీ, శుభవార్త రావడం కానీ, అడ్డంకులు తగ్గడం వంటి యోగాలైతే తప్పకుండా కనిపిస్తూ ఉంటాయన్నమాట.
అలాగే రేపటి రోజున కుంభరాశి వారికి ఒక చిన్న శుభ సూచన ఏంటంటే కనుక ఉదయం బయటికి వెళ్లే ముందు ఒక గ్లాస్ నీళ్లలో కాస్త పసుపు వేసి సూర్యుడి వైపు చూపించి మనసులో నా జీవితం శుభ దిశగా నడవాలి అని ప్రార్థన చేయండి. మీ మనసుకు ప్రశాంతత ఉంటుంది. ఇది మనశ్శాంతి, ఆత్మవిశ్వాసం, మీరు పాజిటివ్ ఎనర్జీని మీకు పెంచుతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ యొక్క కుంభరాశి వారి రేపటి రోజున పూర్తి దిన ఫలితాల గురించి తప్పకుండా తెలుసుకుందాం. ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలను చిన్నప్పటి నుండి అనుభవించారనమాట. అసలు పాపం కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో అంటే ఎంత మనసు ప్రశాంతంగా ఉంచుకుందామన్నా కూడా ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా వీరైతే ఎవరిని కూడా దూషించరండి. అంటే అనవసరంగా ఎవరిని కూడా ఎలాంటి మాటలు కూడా అనడం కానీ చేయరనమాట. ఈ యొక్క కుంభరాశి వారు అయితే వీరికి ఏంటంటే ఎక్కువగా కోపం కూడా ఉంటుందండి. ఆ కోపాన్ని కొన్నిసార్లు ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఏంటంటే వీరు కొంచెం సఫర్ అవుతూ ఉంటారనమాట. అంటే చెప్పుకోవచ్చు ఈ యొక్క కుంభరాశి వారికి డబ్బు చేతికి అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు అయితే వీరికి భగవంతుడు అనుగ్రహం అనేది కూడా ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరికి అనుకునే విధంగా అయితే ఇప్పటి వరకు అన్ని విధాలుగా కూడా అంటే వీరికి దైవానుగ్రహం అనేది బాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే కొంతమందికి ఎప్పుడు ఏంటంటే కష్టాల ఊబిలోనే పడిపోయి ఉంటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆ కష్టాలకు ఎప్పుడు కూడా కారణం ఏమిటంటే కొన్నిసార్లు మీరు కూడా కావచ్చండి, మీకు మీరే కావచ్చు. భగవంతుడిపై భక్తి, శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం, అలాగే మనం కొన్ని చేసేటువంటి తప్పుల వల్ల కూడా మనం ఏంటంటే కొన్ని కష్టాలు పడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోవడానికి కూడా ఇక్కడ అంటే ఈ యొక్క 31వ తేదీ శనివారం రోజు అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. బంధువులు ఇంటికి వెళ్తారు, తెలిసిన వాళ్ళు కూడా పరిచయాలు ఇంకాస్త ఎక్కువగా మీకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కొత్త వ్యక్తుల పరిచయం అయ్యేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి తప్పకుండా ఈ తేదీ వారి అంటే ఈ తేదీన ఉంటుందన్నమాట. బ్రహ్మాండంగా ఉండేటువంటి రోజు అనమాట రేపటి రోజున. కాబట్టి వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాల పరంగా కూడా చాలా చక్కగా ఉంటుందండి. రేపటి రోజున మీకు అంతా కూడా బంధుమిత్రులతో చాలా సంతోషంగా ఉంటారు. చిన్న చిన్న సమావేశాలు అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా లోతుగా ఆలోచించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనేటప్పుడు అవకాశం ఉంటుంది కాబట్టి రేపటి రోజున కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే ఎప్పుడు కూడా కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులలోనే కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి కొన్ని విషయాలను చూసి చూడనట్లుగా ఉంటే చాలా బాగుంటుందండి. అంటే చిన్న విషయాలను కూడా పెద్దగా చేరుకునేటువంటి అవకాశాన్ని పరిస్థితులు మీరు కల్పించుకోకుండా చిన్న విషయాలు కదా అని చెప్పేసి పట్టించుకోకుండా వదిలేసేయండి. అప్పుడు మనకు మీ మధ్య ఇంకాస్త ప్రేమానురాగాలు ఎక్కువగా అవుతాయన్నమాట.
అలాగే కుంభరాశిలో ఉండేటువంటి పేరెంట్స్కి కూడా అంటే కొంచెం అనారోగ్యంగా ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి అనారోగ్యం కూడా తొలగిపోయేటువంటి అవకాశాలు కూడా క్లుప్తంగా అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అంతా కూడా బాగానే ఉంటుందండి. ఏ ఇబ్బంది కూడా రేపటి రోజున లేదని చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరైతే బ్రహ్మాండంగా మీకు రేపటి రోజున కలిసి వస్తుందన్నమాట. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం అన్నీ కూడా అన్ని పనుల్లో కూడా బిజీగా ఉంటారండి. ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు, లేదంటే మీ వృత్తిలో కావచ్చు, కొన్ని వ్యాపారంలో కావచ్చు, కొన్ని మంచి లాభదాయకంగా ఉండేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ఏమి ఎక్కువగా అంటే మనసును ప్రశాంతంగా కూడా ఉంచుకుంటారనమాట. రేపటి రోజున మీకు అన్నీ కూడా అంటే ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తాయండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలాగే ఒక స్త్రీ ద్వారా మీ జీవితంలో తప్పకుండా మేలే జరుగుతుందండి. ఆ స్త్రీని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారైతే అందరికీ జరుగుతుందా అని కాదండి. జాతక కృత్య అంటే మనకు జరిగేటువంటి కొన్ని కొన్ని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి స్త్రీ అయితే మన అంటే మీకు యొక్క స్నేహితురాలు కావచ్చు, భార్య కావచ్చు, తోబుట్టు కావచ్చు, మీకు ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, చెప్పుకోలేనటువంటి వ్యక్తి కావచ్చు, ఇంకా ఎవరైనా కానీ అంటే ఒక స్త్రీ వల్ల మీకు ఎవరైతే మంచి లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. రేపటి రోజున బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఉద్యోగంలో చేసేటువంటి ఒక స్త్రీ కావచ్చు, ఎవరైనా కానీ మనకు అసలు తెలియనటువంటి స్త్రీ కావచ్చు, ఆ స్త్రీ వల్ల మీకు మంచిగా లాభం అయితే కలిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే, రేపు శనివారం కాబట్టి మీరు ముఖ్యంగా ఏం చేయాలంటే కనుక లక్ష్మీదేవి యొక్క ఆరాధన వల్ల ఇంకాస్త మీకు పెండింగ్లో ఉన్నటువంటి అంటే ఏదైనా సరే మీకు ధన సమస్యల పరంగా కానీ, లేదంటే మీ చేతికి డబ్బు అందడం ఆలస్యం జరిగిందని కానీ, అవన్నీ కూడా తద్వారా మీకైతే రేపటి రోజున విశేషించి చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధన ఇంకాస్త ఎక్కువగా మీకైతే మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించండి. ఎలాంటి ఇబ్బందులు అయితే మీకు రేపటి రోజున కనిపించడం లేదండి. విద్యార్థుల పరంగా కావచ్చు, వ్యాపారస్తుల పరంగా కావచ్చు, ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, లేదంటే ఎవరికైనా కానివ్వండి, ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి వారికి రేపటి రోజున విశేషించి అధికమైనటువంటి ధనలాభాన్ని, బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని పొందేటువంటి అవకాశం కూడా చక్కగా కనిపిస్తుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీ జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే జరగబోతున్నాయండి. అన్ని విధాలుగా అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ స్త్రీ కారణంగా మీరు పొందేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఏమాత్రం కూడా వదిలిపెట్టిపోకుండా చక్కగా ఉపయోగించుకోండి. దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీకున్నటువంటి ఇబ్బందుల సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటే ఏ సమస్యనైనా కానీ మీరు జయించవచ్చు అనేటువంటి నమ్మకం, ధైర్యం మీకైతే తప్పకుండా పూర్తిగా అయితే ఏర్పడతాయి. కాబట్టి మీకు భక్తి ఇష్టతలు తక్కువగా ఉంటాయి. అంటే ఈ యొక్క కుంభరాశి వారు దైవారాధన కాస్త ఎక్కువగా పెంచుకునేందుకు ప్రయత్నం అయితే చేయండి.
మరి కుంభరాశి వారికి రేపటి రోజున చెప్పుకున్నాం కదా, చాలా అంటే చాలా అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా సరే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల రేపటి రోజున పూర్తిగా మంచి అవకాశాలు అయితే మీకు కలిగేటువంటి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మీరు దత్తాత్రేయ స్వామి వారిని రేపటి రోజున ఆరాధించడం వల్ల మీకున్నటువంటి మనోబలం అనేది మీకు పెరుగుతుంది, మనోధైర్యం అనేది ఏర్పడుతుంది. చాలా చక్కగా మీ జీవితాన్ని గడిపేందుకు కూడా మీకు రేపటి రోజున చాలా అంటే చాలా ఆనందంగా అయితే మీ జీవితాన్ని రేపటి రోజున మీరు గడుపుతారని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి రోజున చాలా మంచి ఫలితాలు అయితే మీ జీవితంలో కనిపించబోతున్నాయండి. మీ జీవితం చక్కగా ఆనందంగా అయితే రేపటి రోజున మీరు గడుపుతారనమాట. వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. అలాగే పేదవారికి ఎవరికైనా సరే రేపటి రోజున కొంచెం దానం చేస్తూ ఉండండి. మీకు పేద ప్రజలకు అంటే పేదవారికి దానం చేయడం వల్ల మంచిగా మీకు సంతోషం అనేది కూడా మీకు కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చండి. ఈ విధంగా అయితే రేపటి రోజున కుంభరాశి వారికి మంచిగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు.